ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి Saturday మార్నింగ్ అండి. ఇంకా ఇంకా ఈరోజు మా ఆయనకైతే హాలిడే అనమాట. ఎలాగోనో ఇప్పుడు కూడా ఇంకా ఇప్పుడే లేసినాం అనమాట. ఏడున్నర అయ్యింది లేవడం వచ్చేసరికి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా కాఫీ కూడా చేయలేదన్నమాట, లేట్గా లేసామనేసి. ఇప్పుడు పోయి కాఫీ చేసుకొని తాగాలన్నమాట. కమాన్ కమాన్ రెడీ. ఓ ఇల్లు ఇల్లు. అమ్మా ఇక్కడ చూడండి, ఏంట అసలు నా పరిస్థితి. దోశ పిండి చేసినప్పుడు ఇదే పని అయిపోయింది నాకు. కాఫీ అయితే చేసుకోవాలన్నమాట. అంతా తర్వాత చేస్తాను. కాఫీ అయిన తర్వాత ఇంకా అన్నీ చేసుకుందాము. ఫస్ట్ అయితే కాఫీ పడాలన్నమాట.
కొనుక్కున్నాను నేనైతే.
కాఫీ అయితే రెడీ అయిందనమాట.
మనం ఇంట్లో ఇలాంటిదే నాకు ఇంట్లో సో నేను పైకి లేదు చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో.
సెల్లిరా
సో ఇది మనకి చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే ఇది గోల్డెన్ ఫిష్ కూడా అంటారు వీటిని.
టీవీ ఆకాదల్లా.
సో దీన్ని బట్టి నీకేమర్థమైందంటే ఫ్రెండ్స్, ఏ పని వస్తే ఆ చేప దొరుకుతుంది అని అర్థమైంది కదా. సో ఇది.
ఇప్పుడైతే ఇంకా చట్నీ చేయలేదన్నమాట. మా బాబు అయితే ఏడుస్తాడు అన్నాను, ఏడుస్తున్నాడు అనమాట. అందుకనేసి వాడికి ఫస్ట్ ఒక దోశ వేసిస్తాను అనమాట. వాడికి వేసి ఇచ్చి వాడు తింటా ఉన్నప్పుడైతే నేను ఇంకా చట్నీ చేసుకొని అయితే మా మాకేసుకుని అయితే ఒక దోశ అయితే వేసాను అనమాట. తిన్నమ్మా తిన్నమ్మా తిన్నమ్మా. ఇంకా ఇప్పుడైతే బీరువాలో అయితే ఒక రెండు కాక్రోచ్లు అయితే కనబడినాయి అనమాట. అందుకనేసి అన్నీ కూడా తీసేసి నీట్గా అయితే మళ్ళీ అంతా క్లీన్ చేసుకుని నీట్గా మడిచేసి పెడతాం అనమాట. బీరువా అంతా కూడా చూడండి, ఎన్ని బట్టలు అంతా కూడా చిందరవందర ఉంది రూమ్ అంతా కూడా. అంతా క్లీన్గా అయితే అన్నీ కూడా తీసి పెడతాం అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి, మీకు చూపిస్తాను. అంత క్లీన్గా అయితే సర్దేస్తామన్నమాట బట్టలన్నీ కూడా ఎవరు వాళ్ళవైతే. చూడండి, ఒక పక్క అయితే మా ఆయనవి, ఒక పక్క అయితే నావి, మా బాబు అయితే పెట్టినాను అనమాట. ఇంకా ఇప్పుడైతే డీమార్ట్కి అయితే బయలుదేరినాం అనమాట. ఇంట్లో కొన్ని సరుకులు లేకుంటే ఇంకా డీమార్ట్కి అయితే వెళ్తాన్నాం అనమాట.
ఇల్లుడు ఇల్లు బంగారా మియావ్. డీమార్ట్కి వెళ్ళేసి అయితే వచ్చినామన్నమాట. ఇంకా కాఫీ చేసుకునేసి తాగుతానమాట మేమైతే. చూడండి ఇక్కడైతే డీమార్ట్కి వెళ్ళి వచ్చినాం కదా, మీకు ఏమేమి తీసుకొచ్చినామో చూపిస్తాను చూడండి. ఒకటి ఇప్పి మ్యాగీ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇప్పి మ్యాగీ అయితే అదైతే నా ఫేవరెట్ అనమాట. మా బాబు కూడా తింటాడనమాట, బాగా అలవాటు చేసిన. ఇంకా రేపు ఎలాగో సండే కదా, బిర్యానీ చేద్దామనేసి ఇంకా బిర్యానీ మసాలా కూడా తీసుకొచ్చినాం అనమాట ప్యాకెట్ వచ్చేసరికి. ఇంకా ఇవి ఇంకా ఏమేమి ఇంట్లో సరుకులు అయితే తీసుకొచ్చినామన్నమాట. మేమైతే ఎక్కువ సరుకులు అయితే డీమార్ట్కే వెళ్తామన్నమాట. చిన్న చిన్నవి అయితే ఇంకా ఏదైనా ఒక్కటి ఖాళీ అయితే మాత్రం ఇంకా ఇక్కడ అంగడిలోనే తీసుకుంటామన్నమాట.
ಎಷ್ಟು ಹಾಕ್ತೀನಿ ನೋಡು, ಮನೆಗೆ ಇರ್ತಾವಂತ ತಂದಿದ್ದು ನಾನು.
చాలా వరకు మేమైతే ఇంకా డీమార్ట్కే వెళ్తామండి, ఎందుకంటే అక్కడే కొన్ని డిస్కౌంట్లు అయితే ఉంటాయి కదా, అందుకనేసి. ఇంకా బయట తీసుకుంటే ఇంకా ఎంఆర్పి ప్రైజే ఉంటుంది కాబట్టి ఇంకా మేము డీమార్ట్కే వెళ్తామన్నమాట. డీమార్ట్ కానీ లేకపోతే మెట్రోకి వెళ్తామన్నమాట. మెట్రోలో అయితే ఇంకా తక్కువ అనమాట చెప్పాలంటే. మెట్రోకి వెళ్ళడం ఎక్కువ తక్కువ అనమాట అసలు. ఇంకా డీమార్ట్ దగ్గర కాబట్టి డీమార్ట్కి అయితే వెళ్తామన్నమాట. అలాగే ఒకటి జీరా కూడా తీసుకొచ్చినామన్నమాట. ఇంకా డీమార్ట్కి వెళ్ళినామంటే జీరా కంపల్సరీగా ఉంటుంది అనమాట మా ఇంట్లో అయితే, ఇంకా తీసుకొచ్చేస్తాము. ఇక్కడ మా బాబు చూడండి ఎట్లా ఆడుతున్నాడో, ఫుల్ అల్లరి అన్నమాట అక్కడ డీమార్ట్లో అయితే. అసలు అంతా బాగుంటాడు కానీ వచ్చేటప్పుడు ఏడుస్తాడు అనమాట. ఇంకా బయలుదేరినామన్నప్పుడు అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాడు. చాలాసార్లు గమనించినాను అనమాట నేనైతే. చూడండి గోధుమ పిండి కూడా తీసుకొచ్చినాను. ఇంతే అనమాట మా సరుకులు అయితే. అంటే ఇంకా లేకుండే తీసుకొచ్చినామన్నమాట అంతేని. ఇంకా నేనైతే సోపులు షాంపూలు కూడా ఆ బాక్స్లో పెట్టేసి పైన షెల్ఫ్ మీద పెడతాను అనమాట. అట్లా పెడతా అంటే చూడండి మా బాబు.
ಫಸ್ಟ್ ಅಲ್ಲಿದೆ ಏನು ಮಾಡ್ತಾನೆ ನೋಡೋಣ. ಡಬ್ಬ ಅಂತ ಬಿದ್ದುಬಿಡ್ಬೇಕು.
ಕುಂತಿರೋದು ನೋಡ ಅವನು. ಬಂಗಾರಿಯಾ ಇಲ್ಲೋಡ.
ಏಯ್ ಕಳ್ಳ.
ಇಲ್ಲೋಡಪ್ಪ.
ಕಳ್ಳ.
ಅವ್ನು ನೋಡ್ತಾ ಇಲ್ಲ ಬಿಡು.
ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.